Welcome to Jaanvi RealEstate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది 110 sq yards, 110 గజాలు డూప్లెక్స్ హౌస్. చూడండి, చుట్టుపక్కల అన్ని ఇల్లులు ఉన్నాయి. మొత్తం కంప్లీట్ ఆక్యుపెన్సీ, కంప్లీట్ ఇల్లులు వచ్చేసినాయండి. కంప్లీట్ ఆక్యుపెన్సీ వచ్చేది. దీంట్లో చక్కగా 30 feet roads, underground drainage, 3 phase power line, అన్ని ఫెసిలిటీస్ వచ్చిన ఒక మంచి ఏరియాలో 110 sq yards duplex house. నేను పూర్తి వీడియో చూపిస్తానండి. చూపించే చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి. మీకు కావాల్సిన ఇల్లు మీరు చూస్ చేసుకోండి. చాలా పెద్ద కార్ పార్కింగ్ వచ్చింది చూడండి. ఈస్ట్ కాబట్టి ఈశాన్యముల బోర్ వస్తుంది ఇక్కడ. At the same time water sump ఇచ్చారు. ఫ్రంట్ ఏరియాలో ఇక్కడ వాష్ ఏరియా ఇచ్చారండి. ప్రైస్ కూడా చాలా కన్వీనియంట్ ప్రైస్లో ఉన్న ఇల్లు. 100% teak wood, original teak wood door. So లోపల వెట్టిఫైడ్ టైల్స్ ఇచ్చారు. మెయిన్ హాల్ చాలా విశాలంగా ఉంది చూడండి. అండ్ నార్త్ డోర్ కూడా ఇచ్చారు ఇక్కడ. ఈస్ట్ డోర్, నార్త్ డోర్, రెండు డోర్స్ వచ్చేసాయి. టీవీ ఏరియా చాలా విశాలమైన TV area, UPVC windows. So this is the dining area అండి. ఇది డైనింగ్ ఏరియా కింద వస్తుంది. సో ఇక్కడ కిచెన్ చూడండి, చాలా విశాలమైన కిచెన్. మాడ్యులర్ కిచెన్ చేసుకోవడానికి వీలుగా మొత్తం షెల్ఫ్స్ ఇచ్చారు. కిచెన్ నుంచి ఇటు వెళ్తే వాష్ ఏరియా కనెక్ట్ అయిపోవచ్చు. సో ఇక్కడి నుంచి కింద బెడ్రూమ్ కొంచెం చిన్నదిగా వస్తుంది, బట్ చూడండి చాలా విశాలంగా. ఓకే, సఫిషియంట్ బెడ్రూమ్, సింగిల్ కాట్ వస్తుందండి. ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటే కనుక ప్రశాంతంగా. సో చూడండి, ఇది కామన్ సింగిల్. దీంట్లో ఈ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ ఇది. సో ఇక్కడి నుంచి పైకి వెళ్ళడానికి స్టెప్స్ గ్రానైట్ ఇచ్చారు. ఇది చూడండి మెయిన్ హాల్ ఇక్కడ. సో ఇక్కడ కూడా మళ్ళీ మనకు టీవీ ఏరియా లాగా యూపీవీసీ విండో, మెయిన్ హాల్. ఇక్కడ కూడా మనకు టీవీ ఏరియా లాగా ఇచ్చారు. సో పూజా రూమ్ ఇక్కడ. సో ఇక్కడి నుంచి బాల్కనీ ఇచ్చారు చూడండి. So this is the one of the bedroom, master bedroom ఇది. 6 by 9 cot వేసుకోవచ్చండి, అంత పెద్దదైన బెడ్రూమ్. దీంట్లో అటాచ్డ్ వాష్రూమ్, దీంట్లో టబ్ వచ్చేస్తుందండి. వాష్రూమ్లో పెద్ద టబ్ వచ్చేస్తుంది. At the same time this is the children's bedroom. 6 by 6 cots చాలా కన్వీనియంట్గా వస్తాయి. 110 స్క్వేర్ యార్డ్స్లో వండర్ఫుల్గా కట్టారండి బిల్డర్, సూపర్గా కట్టారు. అండ్ దీంట్లో కూడా అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు చూడండి. దీంట్లో కూడా attached washroom. This is a complete house అండి. దీని ప్రైస్ వచ్చేటప్పటికి 92 lakhs, అక్కడి నుంచి స్లైట్లీ నెగోషియబుల్. ఇంటర్నల్ స్టెప్స్ ఇచ్చారండి పైకి కూడా. So that is also one of the advantage house. Thank you అండి, thank you very much. నా పేరు ఫణిశేఖర్ శర్మ. మీరు నాకు కాల్ చేస్తే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఇల్లు ఎక్కడుంది ఏంటి అనేది. Thank you అండి, thank you very much.